భారీ వర్షాలకు గాలులకు పడిపోయిన విద్యుత్ స్తంభాలను విద్యుత్ శాఖ కావలి రూరల్ ఏఈ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో భారీ వాహనాల సహాయంతో విద్యుత్తును తిరిగి పునరుద్ధరించడం జరిగింది. భారీ వర్షాలకు గాలులకు కావలి రూరల్ మండలం ఆముదాలదిన్నె సమీపంలో మూడు విద్యుత్ స్తంభాలు పడిపోయిన విషయం తెలిసిందే. ఈ విషయమై వెంటనే స్పందించిన విద్యుత్ శాఖ అధికారులు వెంటనే విద్యుత్తును తిరిగి పునరుద్ధరించారు. మూడు భారీ వాహనాల సహాయంతో కావలి రూరల్ విద్యుత్ ఏఈ ఆధ్వర్యంలో సిబ్బంది వెంటనే తగు చర్యలు చేపట్టి మూడు స్తంభాలను తిరిగి ఏర్పాటు చేసి విద్యుత్తును పునరుద్ధరించడం జరిగింది. ఒక పక్క భారీ వర్షంతో పాటు గాలులు వీస్తున్న విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది స్పందించి ఈ పనులు చేపట్టి విద్యుత్తును తిరిగి ఇవ్వడంతో తుమ్మలపెంట సబ్స్టేషన్తో పాటు చెన్నాయిపాలెం సబ్స్టేషన్కు విద్యుత్ సరఫరా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తమ విధులను తాము నిర్వహించామని వివరించారు.
నమస్కారం. కావలి రూరల్ మండలం ఆమదాలదిన్నె పంచాయతీ ఆమదాలదిన్నె కొనదిని మధ్య తుమ్మలపెంటకు పోతున్న sub station line main main line మూడు స్తంభాలు నిన్న ఉదయం తోలిన గాలికి మూడు స్తంభాలు ఈ రోజు ఉదయం తోలిన గాలికి మూడు స్తంభాలు ఇక్కడ సడన్ గా పడిపోవటం, విద్యుత్ శాఖ వారు వెంటనే దీన్ని స్పందించి ఇబ్బంది లేకుండా రైతులకు కానీ అగ్రికల్చర్కి కానీ ఎటువంటి రొయ్యల గుంటలకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా వాటర్ కానీ సఫిషియెంట్ గా వాళ్ళు వెన్నంటే ఉండి ఈ మూడు స్తంభాలని ఏర్పాటు చేసి ఈ రోజు ఇంకొక అరగంటలో ఒక గంటలో సప్లై వదులుతారు. కానీ మాకు ఈ తొందరగా చేయటంలో ఏఈ గారు, ఏడీ గారు, ఈ కరెంటు విద్యుత్ శాఖ వాళ్ళు మాకు దగ్గరుండి పని చేపిస్తున్నందుకు ఎంతో సుపరిణామంగా భావిస్తున్నాం స్వామి.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి మూడు స్తంభాలు ఆమదాల దగ్గర దగ్గర పడిపోవడం జరిగింది. నా దృష్టికి రాగానే మా లైన్ ఇన్స్పెక్టర్ ఈ విధంగా మూడు పోల్లు పడిపోయాయి సార్ అని చెప్పాడు. స్పాట్కి వచ్చి భారీ యంత్రాలు, క్రేను, ఒక జేసీబీ, ఒక ట్రాక్టర్ ఇవన్నీ అరేంజ్ చేసుకొని with in the three three four అవర్స్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ అవుతుంది. సప్లై కూడా ఇచ్చేస్తాము, జరుగుతుంది. ఎలాగైనా.